చేస్తాం. అప్పుడు మాకు అనండి, మేము ఒప్పుకుంటాం అంతే.
ప్రచారం దాని ప్రచారం కూడా చూపించాలి.
అంతేకాని మాకు అసలు మేము ఇంతవరకు చాలా తిరిగినాం సార్. మేమైతే ఇంతవరకు మాకైతే ఎవరు జస్టిఫై చేయలేదు. మీరు చేస్తారని మేమైతే మీకెళ్ళి సపోర్ట్ చేద్దామని వచ్చాము. మీరే మాకు జస్టిఫై చేయాలి అంతే. మాకు రోడ్డు మాత్రం స్ట్రైట్ రా. అయినా ప్రకాష్ నగర్ బ్రిడ్జి కాడ అంత పెద్ద హైవే రోడ్డు ఎయిటీ ఫీట్స్ రావట్లేదు. ఇక్కడ ఎయిటీ ఫీట్స్ రావడం ఏంటి సార్ అసలు? ఇక్కడ ఫిఫ్టీ ఫీట్స్ పెట్టండి. ఇదేమైనా హైవే రోడ్డా? మా ఇల్లులన్నీ కూలగొట్టడానికి స్ట్రైట్ ఈ రోడ్డు అసలు.
కనీసానికి బాత్రూమ్ కి పర్మిషన్
కాదన్న రోడ్డు
మేము ఎటు వెళ్ళాలి సార్?
ఇవ్వమన్నా కూడా ఇయ్యలేదు.
మేము కాలేజీకి
సీను అన్న
ఏం ఏడు బాటిల్ పట్టుకొని ఏట్లోకి పోయినాం.
వెళ్ళే పిల్లలం సార్. మేము వాష్రూమ్స్కి వెళ్ళడానికి ఎటు వెళ్ళాలి?
అగోదన్నా ఎదురుగానే అయ్యే
అసలు రైట్స్ లేకోకుండా వచ్చి కూలగొట్టాడు. ఏ రైట్స్ లేక ఫస్ట్ నువ్వు ఇంటిమేషన్ ఇవ్వు, పలానా దగ్గర కట్టుకోండి అప్పుడు కూలగొడతామంటే చెయ్యండి. వీళ్ళు అటు సైడ్ వెళ్ళి మాట్లాడుతుంటే వెనక నుంచి వచ్చి జేసీబీతో కూలగొట్టించారు. మేము ఎటు వెళ్ళాలి? అదే వాళ్ళ వైఫ్స్ అయితే వాళ్ళ పిల్లలు అయితే వెళ్తారా సార్ బయటకు అసలు?
బాత్రూమ్ అదంతా తెలియదు అన్న మీకు? ఇదంతా తెలుసు. ఇదంతా
మేము ఎటు వెళ్ళాలి ఇప్పుడు?
మేము ఏటికి పోయినాం, బాటిల్ పట్టుకొని ఏటికి పోయినాం.
ఇప్పటికీ ఫోర్ డేస్ నేను కాలేజీకి వెళ్ళక మేము ఎటు వెళ్ళాలి ఇప్పుడు?
దొంగ రాజకీయాలు చేస్తున్నారు, రాజకీయం ఉపయోగిస్తున్నారు.
మళ్ళీ మేము వాష్రూమ్స్ కి చుట్టూ పట్టా కట్టుకుంటే ఇంటిమేషన్ వెళ్ళింది. ఇంటిమేషన్ వెళ్తే నిన్న కాల్ చేసి ఒకటే చావు కొడుతున్నాడు ఆయన. మీరు
మీరు
టార్చర్ పెడుతుండు, ఖాళీ
మీరు తీస్తారా అసలు?
తీస్తారా తీయరా అని
చేశారా మళ్ళా ఇల్లు ఖాళీ చేశారా, రేపు వస్తుండు జేసీబీ, రేపు గోల కొడతాము, మేము రేపు గోల కొడతాం అయిందా, ఖాళీ చేసారా అని ఫోన్లు చేస్తాడు కాపురం ఆయన కొప్పరి ఉపేందరు.
ఆయనకి రైట్స్ ఎక్కడ ఇచ్చారు? మీరు ఇల్లు ఖాళీ చేశారా? మేము రేపు వస్తున్నాం అని అని చెప్పి ఆయనకు అసలు ఫస్ట్ నోటిఫికేషన్ చూపిమని మమ్మల్ని.
చేసేదంతా ఆయనే బయట.
ఒక అధికారి చెప్పాలి కానీ కార్పొరేటర్ చెప్పడం ఏంది? మీరు ఖాళీ చేయండి, మీరు ఖాళీ చేయండి అని.
ఆయన కార్పొరేటరే కాదు అసలు.
అవును ఆయన అసలుకి
ఆయన సపోర్ట్ మాకు లేదు సార్ అసలు. ఆయన అసలు సపోర్ట్ మాకు
అమ్మ
ఆయన ఖాళీ చేయమన్నప్పుడు మీ ఇల్లు ఇవ్వండి మాకు, మేము మీ ఇంట్లోకి వచ్చి ఉంటాం, మీ
లేదు అసలు. అయితే
చెప్పినాం, మేము పోయినాం,
ఇల్లు
ఫస్ట్ మాకు ఒక
ఆఫీసు
ఉంచి మీరు బయటికి పోండి అని
ప్లేస్ ఇచ్చి
కూడా పోయినాం, మేము
చెప్పండి.
ఖాళీ చెయ్యండి అంటే మేము మాత్రం ఖాళీ చేస్తాం సార్, లేదంటే లేదు.
విమర్శించి చెప్పినాం కూడా, విమర్శించి చెప్పినాం.
నువ్వు పెడితే థర్టీ ఫీట్స్ ఫీట్స్ అన్నావు కదా, స్ట్రైట్ అది ఎక్కడికి పోయింది? అక్కడ గోదం దగ్గరికి వెళ్ళింది. మా రూమ్స్ ఒకటే. అయినా నీకు రోడ్ ఎక్కడి నుంచి స్టార్ట్? అటు ఎండింగ్ ఇటు ఎండింగ్, మధ్యలో లెవెన్ హౌసెస్ కాడ తీసుడేంది అసలు? నువ్వు అటు ఎడ్జ్ ఇటు ఎడ్జ్ తీసారా ఫస్ట్? మా దగ్గర తీస్తున్నారు మీరు.
రోడ్డు తీస్తే చక్కగా పోతే పోయింది, మాకు పోవద్దంటారు అసలే, పోయిన వారికి పోద్ది, ఉన్న వారికి ఉంటది అంతే.
మీ కలెక్టర్ కాడికి పోయినాం, కలెక్టర్ కాడికి పోయి మళ్ళీ కలెక్టర్ కాడికి పోయినాక కమిషనర్ కాడికి పోయినాం, కమిషనర్ కాడికి పోయినాక ఎంఆర్ ఆఫీస్కి పోయినాం, ఎంఆర్ ఆఫీస్కి పోయినాక ఇదే కార్పొరేటర్ కొప్పరి ఉపేంద్ర కాడికి పోయినాం.
ఎన్ని తిరిగినామో సార్. కలెక్టర్ దగ్గరికి వెళ్ళమన్నారు, కలెక్టర్ దగ్గరికి వెళ్ళినాం, మున్సిపాలిటీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళమన్నారు, అక్కడికి వెళ్ళినాం.
పోయినా మాకు కొప్పరి ఉపేంద్ర ఏమంటాడు, పోయినా మీకు ప్లాట్లు ఇప్పిస్తా, పోయినా ప్లాట్లు ఇప్పిస్తా, అవతల వాళ్ళకి అమ్ముడు పోయి కూడా అని మీకు ప్లాట్లు ఇప్పిస్తాం, మీకు ప్లాట్లు ఇప్పిస్తామని మాట్లాడి మాకు నిన్న మధ్యాహ్నం అనుకోకుండా మా వచ్చి మేము ముఖానికి దస్తి కట్టుకొని వచ్చి మీరు ఖాళీ చేసినా మీరు ఖాళీ చేసినా అనుకుంటా, మీరు చదువుకోండి మీరు చదువుకోండి అనుకుంటా స్పాట్లుగా జేసీబీ తీసుకొచ్చి కొట్టించితే ఇలా బాత్రూమ్ పోవాలంటే ఆడపిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారు అది మీరు అర్థం చేసుకోండి.
మాకు రీసర్వే చేస్తామన్నారు.
మీకు తెలియదా నువ్వు ఎందుకు కోలు తెంగుతున్నావు అంటే మీరు జరగండి మీకు తెలియదులే, మీకు జరగండి మీకు తెలియదులే అనుకుంటూ వచ్చి జేసీబీ పెట్టి కోలు తెంగిండు. రేపు నిన్న మధ్యాహ్నం కూడా తెచ్చి మీరు మాట్లాడి మాట్లాడినాక
ఆయన పెళ్ళం కూడా రావాలి రోడ్డు మీదకి, ఆయన
అసలు మెజర్ చేయమని
ఏంది మీరు
పెళ్ళం కూడా రావాలి రోడ్డు మీద, మేము
చెప్పింది సార్. మేము మండే రోజు
మిషన్లు పెట్టుకొని
ఎట్లున్నామో వాళ్ళు అట్లే ఉండాలి.
కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినాం. వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చెప్పారు?
కూలగొట్టుకోండి, ఒక గది మందం తీసుకోండి తీసుకోండి అంటే ఉన్నది ఆడ యాభై గజాలు అరవై గజాలు వంద గజాలు నూట యాభై గజాలు మేము కొనుక్కోలే, ఆడున్నది యాభై అరవై గజాలు, దాంట్లోనే నువ్వు చక్క రోడ్డు తీ, అరవై అడుగులు యాభై పెట్టుకో నువ్వు రోడ్డు చక్కది రోడ్డు, నువ్వు ఇళ్ళ మీదకి రోడ్డు తీయటం నీకేం హక్కు?
వెనస్డే రోజు మెజర్ చేయడానికి వస్తామని చెప్పి. మరి మెజర్ చేయాలి కానీ వచ్చి కూలగొట్టడం ఏంది? ఆ రైట్స్ ఎవరు ఇచ్చారు వాళ్ళకి అసలు కూలగొట్టడానికి?
నువ్వు రాజకీయ నాయకుడు, నువ్వు నువ్వేనా డిపార్ట్మెంట్ వా?
ఆ.
చూద్దాం కూలగొట్టి కూలగొట్టానా?
రండి రండి, హలో చూద్దాం, చూసినాం కదా.
ఇదేనా రోడ్డు?
మనం అటుగా పోయేది
కాదు, రోడ్డు ఇదే.
రోడ్డు
రోడ్డు రోడ్డు ఇటు తిప్పిండు.
మనం పోయేది మార్గం చెప్ప అక్కడికి పోవాలిగా.
ఇదే ఇదే ఇదే.
ఆపాలి. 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 పద్నాలుగు అడుగులు అది ఉన్నది, ఇరవై ఎనిమిది పొడుగు, యాభై గజాలు అది.